విశ్వామిత్రుడు పుష్కర క్షేత్రంలో వేయి సంవత్సరములు తపస్సు చేశాడు. అతడి తపస్సుకు మెచ్చుకున్న బ్రహ్మదేవుడు, ఇతర దేవతలు అతనికి వరాలు ఇవ్వడానికి వచ్చారు. విశ్వామిత్రుని చూచి బ్రహ్మ, ఓ విశ్వామిత్ర, నీవు ఆచరించిన తపస్సు వలన నీవు ఋషిని అయ్యావు అని చెప్పాడు. తర్వాత బ్రహ్మ తన లోకమునకు వెళ్ళిపోయాడు. కానీ విశ్వామిత్రునికి తృప్తి కలగలేదు. తాను కూడా వశిష్ఠుని మాదిరి బ్రహ్మర్షి కావాలని ఆయన కోరిక. అందువల్ల మరలా తపస్సు చేయడం మొదలెట్టాడు. కొన్ని సంవత్సరములు గడిచాయి. ఒకరోజు మేనక అనే అప్సరస విశ్వామిత్రుడు తపస్సు చేస్తున్న ఆశ్రమమునకు దగ్గరలో ఉన్న ఒక కొలనులో స్నానం చేస్తూ ఉంది. విశ్వామిత్రుడు మేనకను చూచాడు. మేనక అందచందాలు చూచి మోహితుడైనాడు. ఆమె దగ్గరకు వెళ్ళాడు. ఓ అప్సరస, నీకు నా ఆశ్రమమునకు స్వాగతము. నిన్ను చూచి నేను పరవశుడును అయ్యాను. మన్మథ బాధకు తట్టుకోలేకున్నాను. నన్ను కరుణించు అని వేడుకున్నాడు. విశ్వామిత్రుని కోరికను మన్నించింది మేనక. విశ్వామిత్రుని ఆశ్రమంలోనే ఉండిపోయింది. పది సంవత్సరములు ఇద్దరూ సుఖంగా కాలం గడిపారు. అప్పుడు విశ్వామిత్రునికి జ్ఞానోదయం అయ్యింది. తన ప్రవర్తనకు తానే సిగ్గుపడ్డాడు. తన తపస్సును భగ్నం చేయడానికి దేవతలు మేనకను తన వద్దకు పంపారేమో అని కూడా అనుమానం వచ్చింది. మేనక వంక చూచాడు. ఆమె భయంతో గడగడా వణికిపోయింది. ఆమె మీద జాలిపడ్డాడు విశ్వామిత్రుడు. ఆమెతో ప్రేమగా మాట్లాడి మేనకను పంపించి వేశాడు. తరువాత హిమాలయ పర్వతములకు వెళ్ళాడు. ఇంద్రియములను నిగ్రహించుకున్నాడు. కౌశికీ నది తీరములో తపస్సు చేయడం మొదలెట్టాడు. ఆ ప్రకారంగా వెయ్యి సంవత్సరములు తీవ్రంగా తపస్సు చేశాడు విశ్వామిత్రుడు. ఆయన తపస్సుకు దేవతలందరూ భయపడిపోయారు. దేవతలందరూ కలిసి బ్రహ్మదేవుని వెంటబెట్టుకుని విశ్వామిత్రుని వద్దకు వెళ్ళారు. బ్రహ్మదేవుడు విశ్వామిత్రుని చూచి ఇలా అన్నాడు. ఓ విశ్వామిత్ర, నీ తపస్సు ఫలించింది. నాకు ఎంతో సంతోషంగా ఉంది. నీవు మహా ఋషికి అయ్యావు. ఓ విశ్వామిత్ర, నీవు మహర్షివి అని అన్నాడు. కానీ విశ్వామిత్రునికి సంతోషం కలగలేదు. బ్రహ్మదేవుని చూచి ఇలా అన్నాడు. ఓ బ్రహ్మదేవా, నాకు మహర్షి పదవి లభించినది అని మీరు అన్నారు. అయితే నేను జితేంద్రియుడను, అనగా ఇంద్రియములను జయించినవాడు అయ్యానా అని అడిగాడు. ఆ మాటలకు బ్రహ్మదేవుడు నవ్వి, నీవు ఇంకా జితేంద్రియుడికి కాలేదు, నీవు ఇంకా తపస్సు చేయాలి అని అన్నాడు.
తరువాత బ్రహ్మ తన లోకమునకు వెళ్ళిపోయాడు. దేవతలు కూడా ఆయన వెంట స్వర్గలోకమునకు వెళ్ళిపోయారు. విశ్వామిత్రుడు మలా మరలా తపస్సు చేయడం మొదలుపెట్టాడు. ఈసారి చేతులు పైకెత్తి కేవలం గాలిని మాత్రం ఆహారంగా తీసుకుంటూ తపస్సు చేయడం మొదలెట్టాడు. విశ్వామిత్రుడు ఎండాకాలంలో ఐదు అగ్నుల మధ్య, వర్షాకాలములో ఆరు బయల వానలో, చలికాలంలో నీటిలో నిలబడి వెయ్యి సంవత్సరములు తపస్సు చేశాడు. విశ్వామిత్రుని ఘోర తపస్సు చూచి దేవేంద్రునకు దేవతలకు భయం పట్టుకుంది. దేవేంద్రుడు వెంటనే రంభను పిలిపించాడు.